జై నాయకత్వం, జై నాయకత్వం, జై బీఆర్ఎస్.
సీతమ్మ సాగర్ నీళ్లను, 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 సీతమ్మ సాగర్ నీళ్లను కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. నీళ్లను, సీతమ్మ సాగర్ నీళ్లను. జై తెలంగాణ.
కాంగ్రెస్ రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి, రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి.
అట్లాగే ఉండండి సార్. ఏదైతే సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్టు నీళ్లను ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలకి వ్యతిరేకంగా మనం బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు హాజరైనటువంటి పార్టీ నాయకులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మహిళా నాయకులకు, రైతు నాయకులకు, యువజన నాయకులకు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పత్రికా మిత్రులకు భవిష్యత్తులో జరిగేటువంటి బీఆర్ఎస్ పార్టీ నిరసన కార్యక్రమాల్ని, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలని, మోసపూరితమైనటువంటి వాగ్దానాల్ని బాహ్య ప్రపంచానికి తెలపటం కోసం మీ అందరి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ మీకు కూడా హృదయపూర్వకంగా నమస్కారం. మిత్రులారా, ఒకసారి ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల మీద ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మోసపూరిత వాగ్దానాల మీద ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్వేతపత్రం పేరుతోని ఈ ప్రభుత్వాన్ని నడిపించేటువంటి తెలివి లేక, ఆదాయం సృష్టించలేక, గత ప్రభుత్వం నిర్వహించినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని కొనసాగించలేక చతికిలబడి మళ్ళీ బరితెగించి మళ్ళీ మోసపూరితమైనటువంటి మాటలతోని, శ్వేతపత్రాలతోని టైంపాస్ చేసినటువంటి విషయాన్ని మనందరం కూడా ప్రజలు అసెంబ్లీ వేదికగా మనందరం చూసినాం. అసెంబ్లీలో మన నాయకులు అడిగినటువంటి సమాధానాలకి బిత్తిరిపోయినటువంటి ముఖ్యమంత్రితో పాటు ఆ క్యాబినెట్ ఏమి చేయలేనటువంటి పరిస్థితిలో తోకముడిచినటువంటి విషయం మనందరం కూడా గమనించినాం. కాళేశ్వరం పేరుతోనే రాజ్యాంతరం చేసిర్రు, రాజకీయం చేసిర్రు. కాళేశ్వరం కూలిపోయింది, కుంగిపోయింది, లక్ష కోట్ల రూపాయలు బుగ్గిపాలైనాయి అని చెప్పేసి మాట్లాడినటువంటి ఈ ముఖ్యమంత్రి ఈరోజు ఒక్కసారి పోయి కాళేశ్వరాన్ని చూడాలి, రంగనాయక సాగర్ చూడాలి, మల్లన్న సాగర్ చూడాలి, రైతాంగం ఎంత సంతోషంగా ఉన్నారో ఒకసారి చూడాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఈరోజు. అట్లాగే వాళ్ళు శ్వేతపత్రం, అబద్ధాల శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసిర్రు. మనం శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసిన మన చెమట చుక్కలతో నిర్మించినటువంటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదవులు నడిపించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలను చూపించేటువంటి ప్రయత్నం చేసినాం. మళ్ళీ అవన్నీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. దానికోసం పోరాటం చేయడానికి మనం స్వేదం మరి దారబోయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర నిరుద్యోగుల కోసం మరి మనందరం కూడా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. అవసరం వస్తే ఏ నిర్బంధాలకైనా, ప్రభుత్వం చేసేటువంటి ఏ నిర్బంధాలకైనా కానీ మనం వెనకాడేటువంటి ప్రసక్తే లేదు. ప్రతిఘటించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎవనికో పుట్టిన బిడ్డనట నాకు పుట్టినట్టుగా ముద్దాడినట్టుగా ముప్పై వేల ఉద్యోగాలు మనం ఇచ్చి వాళ్ళకి ఇంటర్వ్యూలు పెట్టి అన్ని ఇస్తే కాగితం ఇచ్చి బ్యాంచ్ సంబరాలు చేసుకొని ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం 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 అని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకసారి యూత్ అంతా కూడా ఆలోచిస్తూ ఉన్నారు, నిరుద్యోగులు ఆలోచిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమవుతా ఉంది? పింఛన్లు లేనటువంటి పరిస్థితి, పింఛన్లు లేక రెండు నెలలకు ఒకసారి పింఛన్లు వేస్తూ ఉన్నారు.